నమస్తే అండి, welcome to GeenexSeeds channel. నా పేరు Rajasekhar, area sales manager, Karimnagar or Mancherial జిల్లా. కుట కొమరయ్య గారు చిట్టిపొట్టి ఐదు ఎకరాలు సాగు చేశారు మన చందారం గ్రామంలో, లక్షపేట మండలంలో. అది మన ముందున్న ఐదు ఎకరాల పొలం కూడా మనం కూడా చూస్తాము. ఆ సాగు చేసిన విధానం ఏముంది, మొక్క ఏ విధంగా వచ్చింది, గింజలు ఏ విధంగా ఉంది, కంకి ఏ విధంగా ఉంది, పిలక శాతం ఏ విధంగా వచ్చింది, అది కూడా మనం దగ్గరలో ఉండి చూద్దాం. ఏ విధంగా వచ్చింది, రైతులు ఏ విధంగా సాగుబడి చేశారు. పిలకలు వచ్చేసి ఒక నాటు పెట్టిన దానిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ముప్పై రెండు పిలకలు రావడం జరిగేది. మంచి గొలుసు వచ్చేది, గింజలు గొలుసుకి వచ్చేసి మంచి కలర్తో మంచి నిండుగా పాలు పోసుకొని ఎలాంటి తాళ్ళు లేకుండా నాణ్యమైన గింజ బరువుతో వచ్చేది. రోగాల్ని తట్టేసుకొని పొలం కూడా ఎక్కడ కూడా ఎలాంటి లేకుండా మంచి రోగ నిరోధకాలను తట్టుకొని ఆరోగ్యవంతంగా మొక్క ఉండేసి మంచి దిగుబడి వచ్చేలాగా మన ముందు పొలం కనబడుతున్నది. ఈ రైతు ఇంతకుముందుకు మనకి ఈ రబీలో కూడా సాగు చేశాడు. మళ్ళీ ఈ సంవత్సరం అప్పుడు బాగా క్రాప్ బాగా వచ్చిందన్న ఉద్దేశంతో మళ్ళీ వర్షాకాలం కూడా సాగు చేశాడు. చిట్టి పొట్టుకున్న అత్యధిక లక్షణం ఏంటంటే మిగతా రకాలతో పోల్చుకుంటే ఇది ఎత్తు తక్కువ వచ్చేసి, ఆకురిబ్బ అనేది తక్కువ వచ్చేసి, మొక్క ఏపుగా పెరగడం, గాలి ఎండ సరైన మోతాదులో పడి దిగుబడి మంచి బాగా రానికి అనుకూలంగా ఆరోగ్యవంతంగా తయారయ్యడం ఉద్దేశం GeenexSeeds కంపెనీ చిట్టుపొట్టి రకం తయారు చేస్తుంది. దీనిలో ఉన్న పరిమాణానికి ఏంటంటే ఆకురిబ్బ తక్కువ వచ్చేసి మొక్క ఏటుగా పెరగడం ద్వారా పిలకలు ఎక్కువ వచ్చేసి నీట్గా పెరగగలుగుతుంది. దాంతో ఏంటంటే ఎక్కడ కూడా తాలు లేకుండా గింజ అనేది సరైన బరువు వచ్చేసి రైతు మార్కెట్లో అమ్ముకున్నప్పుడు సరైన దిగుబడి వచ్చే ఉద్దేశంతో GeenexSeeds కంపెనీ చిట్టుపొట్టి రకం తయారు చేస్తుంది. దీనిలో ఉత్పత్తి ఉన్న లక్షణం ఏంటంటే చివరికి వరకు కూడా గింజ మొత్తం పాలు పోసుకున్న దాకా కూడా అంతా కూడా చివరి గింజ కూడా ఆకు అన్నది ముదురు ఆకుపచ్చ రంగులో ఉండేసి గింజ అంతా కూడా పాలు పట్టేసి లోపల పిండి పడతాం గట్టి పట్టేసి నీట్గా వస్తుంది. రైస్ బియ్యం పట్టించుకున్నప్పుడు కూడా బియ్యంలో నాణ్యమైన బియ్యం రావడం జరుగుతుంది. మంచి రుచికైన దానికి బియ్యానికి చిట్టుపొట్టి రకం అనుకూలం. చాలా మంది రైతులు కూడా ఇంతకుముందు మనకి పెట్టిన వాళ్ళు మనకి వచ్చి చెప్తా అంటారు, చిట్టుపొట్టి రకం మేము బియ్యం తింటున్నాం సార్, చాలా బాగుంది, బియ్యంలో కూడా నూక శాతం తక్కువ వచ్చేసి మంచిగా రుచిగా వస్తున్నది, దానిలో చాలా తినడానికి పిల్లలు కూడా ఇంట్లో ఇష్టపడుతున్నారు, మంచి రుచికైన ఆరో ఆహారం తింటున్నాం మేము. మిగతా రకాలతో పోల్చుకుంటే ఇది కొంచెం ముందుకు వస్తున్నది. పంటకాలం తక్కువ రోజుల్లో మంచి దిగుబడి వస్తున్నది. గాలి వానలకు పడిపోకుండా నీట్గా తట్టుకొని నిలబడగలుగుతున్నది. పడిపోయే లక్షణం ఈ పొలంలో కనబడడం లేదు. ఈ పొలం అంతా కూడా ఎప్పుడు చూసినా రెండు పంటలు సాగు చేసినప్పుడు కూడా రైతు చెప్పే ఉద్దేశం ఏంటంటే రెండు పంటలు కూడా పొలం ఇక్కడ పడిపోవడం లేదు సార్, ఇది గాలి వానలకు తట్టుకోగలుగుతుంది, మంచి బలమైన మొక్క ఉన్నది, దిగుబడి బాగా వస్తున్నది, ఈ గుణం దీనిలో బాగుంది. మిగతా రకాలతో పోల్చుకుంటే నేను గత కొన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నాను, వాటితో పోల్చుకుంటే ఇది చాలా మొక్క బాగా అనిపిస్తున్నది. మిగతా రకాలు ఆకుజిబ్బు ఎక్కువ రావడం, ఎత్తు చాలా పెరగడం, పడిపోయే గుణాలు దానిలో కలిగి ఉన్నాయి. కానీ ఈ రకంలో చూస్తే నాకు రెండు పంటలో తెలిసింది తేడా ఏంటంటే ఎత్తు మధ్యస్థ ఎత్తు పెరిగేసి ఆకు అనేది చాలా తక్కువ ఉండేసి గొలుసు బాగా రావడం, ముఖ్యంగా పడిపోకుండా ఉండిపోవడం. దానిలో ఈ సన్న రకాల్లో ఎక్కువ రోగాలు వస్తున్నాయి. ఈ రకానికి వచ్చేసి రోగాలు రాకుండా ఆపగలుగుతున్నది. దాంతో నాకు మంచి దిగుబడి వచ్చేది. ఆ ఉద్దేశంతోనే మళ్ళీ వర్షాకాలం మళ్ళీ సాగు చేసానని చెప్పడం జరుగుతుంది. మనం ఇప్పుడు చూస్తున్నాము చిట్టిపొట్టి రకాన్ని. ఇది ఎత్తు చూడండి, నాకు ఎక్కడి వరకు వచ్చేదో చాలా మధ్యస్థ ఎత్తు పెరిగి ఉన్నది. ఆకు కూడా మన ముందు కనబడుతున్నది, గొలంతా కూడా పైకి నీట్గా కనబడుతున్నది. దీని ద్వారా ఏంటంటే మనకు రోగనిరోధక శక్తి గాలి ఎండ ఎక్కువ పడడం ద్వారా మొక్క ఆరోగ్యవంతంగా ఏపుగా పెరుగుతుంది. దాని ద్వారా ఏంటంటే గింజ కానీ కర్ర కానీ ఆరోగ్యవంతంగా ఉంటుంది, మంచి బరువు వస్తూ ఉంటుంది, మంచి కలర్ వస్తుంది. మార్కెట్ మనకు కావాల్సింది మంచి అమ్ముడు పోవాలంటే మంచి గింజ కలర్ ఉండాలి. కంకి చూడండి మంచి సైజులో వచ్చేది, గొలుసు చాలా వదిలేస్తుంది, గింజలు కూడా చాలా నీట్గా ఆరోగ్యపరంగా ఎలాంటి తాలు లేకుండా నీట్గా వచ్చాయి. ప్రతి గింజ కూడా చివరి వరకు కూడా పాలు పోసుకుంటున్నది. ఇలా పోసుకున్న తర్వాత రైతుకు ఏమవుద్దంటే గింజ బరువు వచ్చేసి దిగుబడి ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. చుట్టుపక్కల రైతులందరూ కూడా ఈ రైతును వచ్చేసి ఈ రకం పెట్టారు కదా, ఎలా ఉంది, రెండు పంటలు సాగు చేసావు ఎలా ఉందని చాలా మంది అడగడం జరుగుతున్నది. మిగతా వాళ్ళు కూడా ఎక్కడ పెట్టారు, ఏ రబీలో పెట్టారు, మళ్ళీ ఖరీఫ్లో పెట్టారు, రెండు పంటల్లో మీకు ఏం లాభించని చెప్పి చూస్తున్నారు. రైతు కూడా చాలా సంతోషంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన పెట్టింది మనకు తక్కువ మోతాదులో పెట్టిన ఎకరా పెట్టారా రబీలో, ఈ సంవత్సరం ఏకదాటికి ఐదు ఎకరాలు ఆయన ఉన్న పొలం మొత్తం కూడా ఐదు ఎకరాలు సాగు చేశాడు. అంత నమ్మకంతో ఆయన ఈ రకం వేసేటాడంటే మనం చూస్తున్న ముందు కంకి కూడా మంచి పెద్ద కంకి వదలది, చాలా నీట్గా ముద్దలాంటి గొలుసు వచ్చేది, మనకి ఎలాంటి మచ్చ లేకుండా గింజ మంచి కలర్లో వచ్చేది, రోగ నిరోధకం తట్టుకున్నది. పొలం కూడా ఎక్కడ గాలికి కానీ ఏడు కానీ పడిపోకుండా నిలకడగడగా మంచి బలంగా మొక్క ఉన్నది, పడిపోయే గుణం లేదని చెప్పి మనం చూపించుకోనికి ముఖ్య ఉద్దేశం. దాని ద్వారా కలరు ఎంత నీట్గా వచ్చేది, కంకి కంకి దగ్గరలో ముద్దలాగా ఏపుగా పెరిగేసి చాలా నీట్గా కనబడుతుంది పొలం. ఒక మంచి దిగుబడి వచ్చేలాగా మన ముందు ఈ పొలం చూపిస్తున్నది. ఐదు ఎకరాలు కూడా ఒకే మాదిరి ఉండడంతో రైతు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాడు. దీనిలో ఎక్కడ చూసినా కూడా ఎలాంటి తాలు అనేది ఎలాంటి పురుగు అనేది తట్టుకోలేకు తట్టుకొని చాలా ఆరోగ్యవంతంగా మొక్క అనేది ఒకే మాదిరిగా పొలంలో ఏ మూలకు చూసినా ఏ మడిలో చూసినా అంతా గట్లెంబడి సుమారుగా ఒకే విధానంలో వచ్చేస్తున్నది. కాబట్టి మిగతా రైతులందరూ కూడా ఇంత నాణ్యమైన విత్తనం ఇంత బాగా రాగడం ఏంది, ఇంత పొలం కూడా ఎక్కడ కూడా వాలకుండా నిటారుగా నిల్చొని ఉండడం చేయడం ఇది బాగుంది అని చెప్పి అని చూసి రైతులు కూడా ఈ చిట్టిపొట్టి అనే రకాన్ని ఎక్కడ ఏందని చెప్పని కనుక్కోవడం జరుగుతుంది. ఈ రకము మనకు అన్ని జిల్లాల్లో అన్ని ఫర్టిలైజర్ షాపులలో మనకు అందుబాటులో ఉన్నది. మన అధికృత డీలర్స్ డిస్ట్రిబ్యూటర్లు కూడా మనం సప్లై చేస్తున్నాం. స్టాక్స్ అనేది అందరు కూడా అందుబాటులో ఉంటాయి. ఇది రెండు పంటలు కూడా మనకు సాగుకు అనుకూలమైన రకం. దీన్ని మనం ఖరీఫ్లో, రబీలో రెండు పంటలు కూడా మనం సాగు చేసుకోవచ్చు. ఎలాంటి నేలల్లో అయినా సాగు చేసుకోవచ్చు. నల్లరేగల్లో అయినా దుబ్బ నేలల్లో అయినా సాగు చేసుకోవచ్చు. ప్రతి నేలకు కూడా అనుకూలమైన రకమే. దీన్ని మనం రెండు పంటలు కూడా ఏ నేలకైనా సాగు చేసుకోనికి మనకు బాగుంటుంది. పంట కాలం బాగా వచ్చేసి దగ్గరలో వచ్చేసి నూట ముప్పై నూట ముప్పై రోజులలో మన కోతకు వస్తుంది కాబట్టి మిగతా రకాలతో తక్కువ వ్యవధిలో వచ్చేసి మన దిగుబడి ఎక్కువ రానికి అవకాశం ఉన్న మంచి రకం ఈ చిట్టుపొట్టి. చిట్టుపొట్టి రకం మనకు చాలా మంది రైతులు ఈ సంవత్సరం ఎక్కువ మంది రైతులు సాగు చేసి మన దగ్గర చేశారు. మరి ఇంకా చాలా మంది రైతులు సాగు చేయాలా, మంచి దిగుబడులు పొందాలి, లాభదాయకంగా పొందాలి, మంచి ధరలో పొందాలి, రైతు ఆనందంగా ఉండాలన్న ఉద్దేశంతో కోరుకుంటూ GEENEX SEEDS వారి ఛానల్ ద్వారా మీకు ప్రత్యేక ధన్యవాదం.